ఓం శం నో అదితిర్భవతు వ్రతేభిః శం నో భవంతు మరుతః స్వర్కాః శం నో విష్ణుః శము పూషానో అస్తు శం నో భవిత్రం శం వస్తు వాయుః. ఋగ్వేద మంత్రము. విద్వాంసుల యొక్క తల్లి, వ్రతముల సత్కర్మలతోనూ అలాగే ప్రశంసాపాత్రులకు విద్వాంసులు, వ్యాపకుడు పోషకుడు అగు పరమేశ్వరుడు, మా భవిష్యత్తు వాయువు, అలాగే మాకు శాంతిదాయకులు అగుదురుగాక. అంటే ఇక్కడ విద్వాంసులు మొదలైనటువంటి వారందరూ కూడా మాకు శాంతిదాయకులు, పరమేశ్వరుడు ఇవన్నీ మాకు శాంతి, వాయువు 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 కూడా మనకు శాంతి కలిగించాలి. ఈ విధంగా శాంతి కలుగుగాక. ఓం.